Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్ ఆవరణ పక్కన రహదారిపై బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ గ్యారంటీల గారడి ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు చేసిన కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం రైతు భరోసా పేరుతో నిరసన కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ పార్టీ అధ్యక్షులు ఎర్రవెల్లి రఘునందన్ రావు రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు వారిని బలవంతంగా పోలీస్ స్టేషన్కు తరలించిన పోలీసులు.
ఒక ఒక దయచేసి ఒకటి దయచేసి నేను ఒకటి మీరు మీరు ఇక్కడికి రండి, నేను మాట్లాడతాను. ముందు ముందు పరిస్థితి.
<laughs>
కొంచెం క్యాప్ కొంచెం దూరం జరగండి అందరూ, బ్యాక్ జరగండి, కొంచెం వెనక జరగండి అందరూ, కొంచెం వెనక జరగండి కొంచెం అన్న, మీరు కొంచెం బ్యాక్ ఉండి కొద్దిగా వెనక
ఇష్టంలో ఉండని
కొంచెం ఆపు కొద్దిసేపు ఆగినాక తీసుకో. కొంచెం మీరు కొద్దిగా వెనక.
నిమిషాలు
అన్న మీకోసమే అన్న. ఐఐటి మస్తు అయితే
పది పదిహేను నిమిషాలే అన్న.
పెట్టినా కదా నీకు ఆల్రెడీ పెట్టినా.
సమయంలో మహిళలను మోసం చేశారు, యువకులను మోసం చేశారు. ఇరవై ఐదు వందల రూపాయలు నెలకిస్తామన్నారు, తులం బంగారం అన్నారు, స్కూటీలు అన్నారు, ఐదు లక్షల విద్యా భరోసా అన్నారు, నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నారు. ఎక్కడికి పోయినాయి? వృద్ధులకు వికలాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్లు అన్నారు, ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టిస్తామన్నారు. ఎక్కడికి పోయినాయి? ఈ ప్రాంతం ఎల్లంపల్లి బాధితులకు నువ్వు వంద రోజులలో నష్టపరిహారం ఇప్పిస్తాను, సంవత్సరం అవుతాను. మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు, నిజంగా మీకు ప్రజలు, నిజంగా మీకు రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు కాంటాలు పెట్టే దగ్గర పోయి నిల్చోని కట్టింగ్లో ఆపేయండి, కాంటా పెట్టిన దగ్గర రసీదు ఇప్పియండి. కానీ ఇవాళ అది సాధన కాకుండా న్యూటన్ మూడో సూత్రం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఎంత గట్టిగా కొడితే దానికంటే గట్టిగా అది తిరిగెత్తది. బిడ్డ, ఇది భారతీయ జనతా పార్టీ, ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ. ఏదో నీ అమ్మ ఒక రెండు మూడు రాష్ట్రాలలో అధికారంలో ఉంటే గింతగానం ఎగురుతారు. మొన్న మహారాష్ట్రాల ప్రజలు గంత ఘోరంగా వదిలిపెట్టారు. ప్రోగ్రాం చేస్తారు. ఏం ప్రోగ్రాము? ప్రోగ్రాం అట పదకొండేళ్ళ పాలనట మోడీ అట దేశం అంతా ఆగమాగం చేసింది. అరే ఏమన్నా దిమాకున్నదా? ప్రోగ్రాం చేస్తే కూడా ఒక మంచి ప్రోగ్రాం చేయరు. పదకొండేళ్ళల్లో దేశం మొత్తం మోడీ ఆగమాగం చేస్తే మూడోసారి ఎట్లా గెలుస్తాడు? గెలిచి ఆరు నెలలు కాలే, బ్రహ్మాండమైన మెజారిటీ తోటి మహారాష్ట్రలో గెలిచాడు, హర్యానాలో గెలిచాడు. ఆగం ఆగం అట వీళ్ళకు దేశం గురించి. ఏమో మన కాంగ్రెస్ నాయకులకు మన మంచిర్యాలే చక్కగా తెలియదు, ఇక వీళ్ళు దేశం గురించి ఆగం ఆగం గురించి మాట్లాడతారు. కానీ నాకు మన కాంగ్రెస్ కార్యకర్తలను చూస్తే కూడా బాధ అనిపిస్తుంది.
పాపం కాంగ్రెస్ కార్యకర్తలు భుజాల మీద వేసుకొని కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని బాగా కష్టపడి గెలిపించారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి కూడా ఘోరంగా ఉన్నది. ఈ తుగ్లక్ పాలనలో అదేదో అంటారు సినిమా పిచ్చోని చేతిలో రాయి పెట్టినట్టున్నది. రాయి ఎట్టి సురుతాడో తెలుసు. మంచిర్యాల నువ్వు ప్రతిపక్ష పార్టీ నాయకుల గొంతులు నొక్కాలనుకుంటే ఇది భారతీయ జనతా పార్టీ. గతంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎన్ని కేసులు పెట్టినా ఏం కాలేదు. ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజలను గౌరవిద్దాం. ఎన్నికలకు ఆగు, తొందర ఎందుకు? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. నువ్వు జెడ్పీటీసీ అవుతావా, ఎంపీటీసీ అవుతావా, సర్పంచ్ అవుతావా, ప్రజలు చెప్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజలను గౌరవిద్దాం. ప్రజలకు ప్రజలు నిర్ణయం చేస్తారు, వాళ్ళే దేవుళ్ళు. ఇది మీరు గుర్తుపెట్టుకొని భారతీయ జనతా పార్టీ తరఫున రైతులకు మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని జైళ్ళు కట్టినా, నువ్వు మంచిర్యాలని ఒక కొత్త జైలు కట్టు మా కొరకు, పర్వాలేదు. ఈ ఊకే ఆదిలాబాద్ పోయొచ్చు కూడా తప్పుతుంది, మంచిర్యాలనే కట్టు. నువ్వు ఎన్ని జైళ్ళు కట్టినా, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భయపడరు. న్యాయం కొరకు కొట్లాడతాం. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చేంత వరకు కొట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు మేము అడిగేది ఒకటే, అంబేద్కర్ విగ్రహానికి మేము దండేసి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి మా ప్రోగ్రాం చేసుకుంటాము. మీరు ఇక్కడ ఉన్న పోలీసులకు కూడా చెప్తున్నా, మేము ఇది ఖచ్చితంగా డీజీపీకి చెప్తాం. మూడు రోజుల కింద మీకు రాసిచ్చినాం, ఎస్ఐకి, సిఐకి, డీసీపీకి, ఏసీపీకి అందరికి ఇచ్చి ఖచ్చితంగా ఇది డీజీపీ దృష్టికి తీసుకుపోతాం. మంచిర్యాలలో కూడా రాజ్యాంగం అమలవుతుంది. మీరు అందరూ రాజ్యాంగ బద్ధంగా మీరు పనిచేయాలని పోలీసు వాళ్ళని కూడా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఆరు అబద్ధాలు, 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 ఆరు అబద్ధాలు. జై జవాన్, జై కిసాన్.
నశించాలి కాంగ్రెస్ అరాచక పాలన, నశించాలి కాంగ్రెస్ అరాచక పాలన. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బిజెపి, బిజెపి, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై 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 మాతా, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. బీజేపీకి వాడెవ్వడు వీడెవ్వడు, బీజేపీకి వాడెవ్వడు వీడెవ్వడు.